హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే ఒకప్పుడు మనము ముగ్గు అనంగానే పొద్దున్నే తెల్లవారుజామున నాలుగింటికి ఐదింటికి లేచి వాకిళ్ళు ఊడ్చి పెండతో సాన్పు, తెలంగాణలో సాన్పు అంటామండి. పొద్దున్న లేచి సాన్పు చల్లడము, పెండను క వాటర్లో కలిపి. ఇప్పుడు మేము మా ఊర్లలో అలానే చేస్తారండి. మా పిన్ని వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అందరూ అలా వేసి అప్పుడు ముగ్గులు పెట్టేవాళ్ళండి, బియ్యం పిండి ముగ్గు పిండి కలిపి. ఇప్పుడు ఏంటంటే అన్ని టైం కాలక్రమేణా మనం ఇన్స్టెంట్ ఇన్స్టెంట్కి బాగా అలవాటు అయ్యామండి. పిల్లలకి కూడా మనం నేర్పించాలన్నా వాళ్ళు ఇన్స్టెంట్ అయితే ఈజీగా నేర్చుకుంటున్నారు. పెద్ద బద్ధకం ఎక్కువ అయిపోతుందండి పిల్లలకు కూడా. అందుకని నిన్న ఏంటంటే నిన్న సండే కదండి, మన సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ పక్కన ఒక ఆంటీ ఇవన్నీ తీసి అమ్ముతున్నారండి. అయితే పాప కోసం ఇవన్నీ తీసుకున్నాను. ఇవేంటంటే మనము ఓన్లీ జస్ట్ ఇది పెట్టేసి దీనిపైన ముగ్గులు కాకుండా కలర్స్ కూడా మనకి ఏ ఏ సైడ్ ఏ కలర్ కావాలో ఆ కలర్స్ ఫిల్ చేసేసుకుంటే ఇలా పెట్టేసి వేసేస్తే మనకి ఒక two minutes five minutes actually మనం ఈ ముగ్గు వేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి కలర్స్ వేయడానికి. జస్ట్ మనము ముగ్గులన్నీ ఇలా పోసేసుకొని ఇలా అనేస్తే సరిపోతుంది. అలా లేకపోతే ఏం చేయాలంటే మనము ఇలా బాక్సెస్ ఇచ్చారండి. ఇవి ఈచ్ వన్ టెన్ రూపీసేనండి. బార్గింగ్ చేసి ఇంకా తగ్గుతాయి మనకి. ఇందులో కలర్ ఫిల్ చేసుకోవాలి ఇలా పెట్టుకొని. తర్వాతకి క్యాప్ తీసేసి కింద క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ని ఇలా రిమూవ్ చేసేసి కింద క్యాప్ ఉండి క్యాప్ని రిమూవ్ చేసేసి ఇలా ఉంటుంది కదా. తెలియని వాళ్ళ కోసం అంటే తెలిసిన వాళ్ళు ఎలా గేస్తారు. అప్పుడు మనం ఈ విధంగా ఇలా అనుకున్నాం అనుకోండి, ఇక్కడ వరకు ఇది వచ్చేస్తుంది. మళ్ళీ ఆపేసి మళ్ళీ ఎక్కడ అనుకోవాలి అక్కడ ఇలా ఇలా ఈ విధంగా కలర్స్. ఇది ఈచ్ వన్ టెన్ రూపీస్. ఇది మనకి వన్ ఫిఫ్టీ అరౌండ్ ఎలా చెప్పారండి, హండ్రెడ్ రూపీస్కే ఇచ్చారు బార్గింగ్ చేస్తే. ఇవైతే ఈచ్ వన్ టెన్ రూపీస్ అండి. ఇలాంటి ఫోర్ తెచ్చారండి, ఫోర్ కలర్స్ ఒకటేసారి ఫిల్ చేసుకొని తను వేసుకోవడానికి ఈజీగా. అలాగే ఇలాంటివి చిన్నవి కూడా అండి డైలీ వేర్కి, ఇది ఒక టెన్ రూపీస్. ఇలాంటి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అండి ఇవి. ఇది మీకు యూస్ఫుల్ అవుతుందండి, ముగ్గులు వేయడం రాని వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందండి, టైం సేవింగ్ అవుతుంది. పొద్దు పొద్దున స్కూళ్ళు ఉంటాయి, ముగ్గులు వేసుకుంటూ కూర్చోలేం కాబట్టి ఇలా పెట్టేసి ముగ్గులు ఇలా పిండి ఇలా అనేస్తే డిజైన్స్ వస్తాయి. మూడు మూడు డిజైన్స్ తీసుకున్నానండి ఈజీగా ఇవి ఈ విధంగా. అలాగే ఈ ముగ్గు వేసినప్పుడు ఇలా పెట్టేసి ముగ్గు ఇలా వేస్తాం కదా, దీని పక్కన మనము ఇలా రోలర్తో ఇలా రోల్ చేసుకుంటే లైన్స్ వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా రోలర్లో కూడా ఇలా ఓపెన్ చేసి ఇక్కడ ముగ్గు ఫిల్ చేసుకోవచ్చు అండి. చూపిస్తాను మీకు. ఇక్కడ సైడ్లో ఫిల్ చేసుకొని మళ్ళీ ఇది క్లోజ్ చేసేసి ఇలా పెట్టి ఇలా లాగేస్తే సరిపోతుందండి. ఇలా లాగేస్తే రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారండి ఈజీగా, ఇంట్రెస్ట్గా చేస్తారండి. ఇలా ఇందులో ఏమో ముగ్గు ఇలా వేసి ఇలా తిప్పేసి ఇలా తీసేస్తాం. అలాగే కలర్స్ కూడా తీసుకున్నానండి. ఈరోజు మా పాప వేసిన ముగ్గు మీకు చూపిస్తాను చూడండి. తనే వేసింది ఇవాళ మార్నింగ్ ఇంట్రెస్ట్గా. ఇవన్నీ తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ టైం మా పాప ముగ్గు వేయడం అండి. ఎప్పుడు కలర్స్ ఫిల్ చేసేది, ఇవాళ తనే ముగ్గు దీనిపైన పెట్టేస్తాను మమ్మీ నేను అని తనే లేచి వేసిందండి మార్నింగ్.
మీకు ఆ వీడియో చూపిస్తాను.
చూడండి, తనే ఈ విధంగా ఫిల్ చేసుకొని తనే వేసిందండి. పిల్లలు ఇలా చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అండి. తను ఇప్పుడు ఫోర్త్ స్టాండర్డ్ అండి. ఫస్ట్ టైం తను ఇలా చేసింది. ఒక మదర్కి తన కూతురు అప్పుడే ఇంత పెద్దగా అయిపోయింది అబ్బా ముగ్గులేసే అంత అన్న ఫీలింగ్, హ్యాపీనెస్ ఎలా ఉంటుందంటే ఇవాళ చెప్పలేనండి. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో కూడా తనే తీసి పెట్టిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మీరు అటు సైడ్ వెళ్తే కనుక తీసుకోండి తన దగ్గర. ఓకేనా friends, thanks for watching, thanks for.